ap liquor scam సంచలనం సృష్టిస్తోంది. సిట్ మరింత దూకుడుగా ముందుకెళ్తోంది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందనే ఆరోపణలతో విచారణ చేపట్టిన సిట్ తన రెండో ఛార్జ్షీట్ను కూడా దాఖలు చేసింది. రెండు వందల పేజీలతో కూడిన ఈ ఛార్జ్షీట్లో ముగ్గురిపై కీలక ఆరోపణలు చేసింది. Retired I A S Dhananjay Reddy, O S D Krishnamohan Reddy, Bharathi cements director Balaji Govindappa liquor స్కామ్లో కీలక పాత్ర పోషించినట్టు కీలక ఆధారాలతో సహా వివరించింది సిట్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జరిగిన మద్యం కుంభకోణంలో జగన్ పాత్ర ఉందని అనుబంధ ఛార్జ్షీట్లో సిట్ పేర్కొన్నట్టు తెలుస్తోంది. మద్యం వ్యాపారాన్ని అక్రమ ఆదాయానికి మార్గంగా మార్చడంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఉన్నతాధికారుల సూచనలకు విరుద్ధంగా చేసిన నియామకాలు వివరించింది. ప్రస్తుతం నిందితులుగా ఉన్న ముగ్గురు అధికారులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప మద్యం వ్యాపార విధానాలను పూర్తిగా తమ అధీనంలోకి తెచ్చుకున్నారని సిట్ వెల్లడించింది. అలాగే లిక్కర్ పాలసీ మార్పు, సిండికేట్ సమావేశాలు, ముడుపుల వ్యవహారంలో వీరి ఆదేశాలు, అలాగే పాత్ర ఉందని నిర్ధారణకొచ్చింది. లిక్కర్ పాలసీ మార్పు, అమలు, కమిషన్లు తదితర వ్యవహారాలను ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పర్యవేక్షించినట్టు గుర్తించారు అధికారులు. అలాగే లిక్కర్ ముడుపులు ఎలా సేకరించాలి, ఎక్కడ దాచాలి, బ్లాక్ ను వైట్ గా ఎలా మార్చాలి అనే అంశాలపై బాలాజీ గోవిందప్ప సూచనలు చేసినట్టు సిట్ గుర్తించింది. అలాగే ఈ ముగ్గురు call data record, Google takeout, ఇతర ల్యాప్టాప్లోని వివరాలను ఛార్జ్షీట్లో సిట్ అధికారులు పొందుపరిచారు. ఇంకా లిక్కర్ పాలసీ రూపకల్పనలో ధనంజయ రెడ్డి అడుగడుగునా జోక్యం చేసుకున్నారని, ముడుపులు ఎవరి వద్ద నుంచి ఎంత తీసుకున్నారు, ఎవరెవరికి ఎంత చేరిందనే అంశాన్ని కూడా వివరించింది. డిస్టిలరీల యజమానులతో పాటు విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డిలతో ఈ ముగ్గురు ఫోన్లో మాట్లాడిన వివరాలను కూడా సేకరించినట్టు సిట్ అధికారులు పేర్కొన్నారు. అలాగే లిక్కర్ సిండికేట్ సమావేశాలకు పలుమార్లు ధనంజయ రెడ్డి హాజరైనట్టు గూగుల్ టేక్అవుట్ సాక్ష్యాలను సిట్ అటాచ్ చేసింది. ఇక ఈ ముడుపుల మొత్తాన్ని బినామీల పేర్లతో పెట్టుబడులు పెట్టారని కూడా సాక్ష్యాలను సిట్ అధికారులు సేకరించారు. బాలాజీ గోవిందప్ప కొంతమంది డిస్టిలరీల యజమానులతో నేరుగా కాంటాక్ట్ లో ఉన్నారని కూడా ఆధారాలతో సహా తేల్చారు సిట్ అధికారులు. ఆయన ల్యాప్టాప్, మొబైల్ నుంచి కొంత డేటాను సిట్ అధికారులు సేకరించారు. ఇదిలా ఉంటే జూలై పంతొమ్మిదిన సిట్ దాఖలు చేసిన మూడు వందల ఐదు పేజీల మొదటి ఛార్జ్షీట్లో తొమ్మిది సంస్థలు, ఏడుగురు వ్యక్తులపై అభియోగాలు మోపారు. ఇక తాజాగా దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్షీట్లో కొన్ని కీలక అంశాలను వెల్లడించింది సిట్. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదేళ్ల పాటు సాగిన మద్యం కుంభకోణంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ పాత్ర ఉందని అనుబంధ ఛార్జ్షీట్లో సిట్ విస్పష్టంగా పేర్కొంది. మద్యం వ్యాపారాన్ని అక్రమ సంపాదనకు రాచమార్గంగా మలుచుకోవడంలో అప్పటి సీఎం ఏ ఏ నిర్ణయాలు ఎలా తీసుకున్నారో వివరించింది. ఉన్నతాధికారుల సిఫార్సులకు భిన్నంగా నియామకాలు ఎలా చేపట్టారో వెల్లడించింది. ప్రస్తుతం ఈ కేసులో నిందితులుగా ఉన్న అధికారులే మొత్తం మద్యం వ్యాపారాన్ని తమ కనుసన్నల్లో నడిపించేలా విధానాలను అడ్డదిడ్డంగా మార్చేయడం ఈ కుంభకోణంలో అత్యంత కీలక అంశమని అనుబంధ ఛార్జ్షీట్లో సిట్టు పేర్కొంది.
ఇక ఈ కేసులో ఇప్పటి వరకు పన్నెండు మందిని సిట్టు అరెస్టు చేసింది. రాజకేశ్ రెడ్డి, మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వంటి ప్రముఖులు ఈ జాబితాలో ఉన్నారు. ఇక సిట్ దాఖలు చేసిన సెకండ్ చార్జ్ షీట్ లో చాలా అంటే చాలా వివరంగా స్కామ్ నగదంతా ఎటు మళ్లించారో, ఎలాంటి ఆస్తులు కొనుగోలు చేశారో వివరించారు. ఇంత డీటెయిల్ గా వివరాలు సిఐడి సిట్ కు ఎలా తెలుస్తున్నాయో తెలియక వైసీపీ క్యాంపు కూడా ఆందోళన చెందుతోందట. వారి అనుమానం విజయసాయిరెడ్డి మీదనే పడుతున్నట్టు తెలుస్తోంది. ఆయనే అంతా చెబుతున్నారని వైసీపీ క్యాంపు సందేహాలు వ్యక్తం చేస్తోందట. విజయసాయిరెడ్డి అధికారికంగా అప్రూవర్ కాలేదు, కానీ ఆయన పూర్తి స్థాయిలో సిట్ కు సహకరిస్తున్నారన్న అభిప్రాయం వినిపిస్తోంది. గతంలో విచారణకు రావాలని సిట్ ఆయనకు నోటీసులు జారీ చేసింది. అందుకు విజయసాయిరెడ్డి చాలా భిన్నంగా స్పందించారు. మొదట వస్తానని సమాచారం ఇచ్చారు. తర్వాత తనకు తీరిక లేదంటూ లేఖ రాశారు. పది రోజుల తర్వాత చూస్తానన్నారు. పది రోజులు దాటిపోయి చాలా రోజులు అయిపోయింది. సిట్ పట్టించుకోవడం లేదని అనుకుంటున్నారు. కానీ అధికారికంగా కాకుండా అనధికారికంగా అన్ని చెబుతానని సిట్టు అధికారులకు విజయసాయిరెడ్డి ప్రతిపాదన చేసినట్టు తెలుస్తోంది. విజయసాయిరెడ్డి జగన్ వ్యాపార సామ్రాజ్యంలో కీలక వ్యక్తి. మనీ ఎలా ల్యాండరింగ్ చేస్తారో, ఎవరు చేస్తారో ఆయనకు బాగా తెలుసు. లిక్కర్ స్కామ్ లో మొదట్లో విజయసాయిరెడ్డి కీలకంగా ఉన్నారు. తర్వాత రాజ్ కేసిరెడ్డి వచ్చి చేరారు. దాంతో విజయసాయిరెడ్డికి ప్రాధాన్యత తగ్గిపోయింది. అందుకే లిక్కర్ స్కామ్ కర్త కర్మ క్రియ రాజ్ కేసిరెడ్డి అని విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు దాన్ని నిరూపించే సాక్ష్యాలను ఆయన పరోక్షంగా సిట్ కు ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎక్కడ తీగలాగినా అది అంతిమ లబ్ధిదారు వద్దకే చేరుతోంది. విజయసాయిరెడ్డి నేరుగా జగన్ గురించి చెప్పకపోయినా ఆయన ఇచ్చే వివరాలతో సిట్ అధికారులు తీగలాగుతున్నారు. అది తిరిగి తిరిగి జగన్మోహన్ రెడ్డి దగ్గరికే చేరుతున్నట్టుగా తెలుస్తోంది. అందుకే చార్జ్ షీట్ లో ఆయన కనుసన్నల్లో జరిగిన విషయాన్ని సిట్ వివరంగా చెప్పిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వైసీపీ హయాంలో దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల మేర మద్యం లావాదేవీల్లో అక్రమాలు జరిగాయని కేసు నమోదైంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్య నిషేధం విధించే ఎన్నికల వాగ్దానంతో ప్రైవేట్ మద్యం దుకాణాలను రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోని Andhra Pradesh State Beverages Corporation Limited ద్వారా మద్యం విక్రయాలను నియంత్రించింది. ఈ విధానం ద్వారా అవినీతి కోసం ఒక వ్యవస్థాపకత సిండికేట్ ఏర్పడిందని సిట్ ఆరోపించింది. ఇప్పటికే ప్రాథమిక చార్జ్ షీట్ నమోదు చేసిన సిట్ తాజాగా ఏసీబీ కోర్టులో రెండో చార్జ్ షీట్ కూడా దాఖలు చేసింది. ఇందులో పలు కీలక అంశాలను వెల్లడించింది. ఈ చార్జ్షీట్లో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పల పాత్రలను సవివరంగా వివరించింది. ఈ నేపథ్యంలోనే ఈ కేసులో మరింత దూకుడుగా ముందుకెళ్తున్న సిట్ మద్యం కుంభకోణంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ పాత్ర కూడా ఉందని అనుబంధ చార్జ్షీట్లో పేర్కొనడంతో నెక్స్ట్ ఏం జరుగుతుందోనన్నది ఉత్కంఠ రేపుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.